అనవసరమైన నింద చేసేస్తారు. ముందే ఒక పొలిటికల్ వాతావరణం క్రియేట్ చేసి, నువ్వు వెళ్ళావంటే దర్శనం కోల్పోయావు, నువ్వు వెళ్ళావంటే పాపిష్టి దానివి, నువ్వు వెళ్ళావంటే లోకల్ కలిసిపోయావు. లోకల్ కలిసిపోయిన సర్టిఫికేట్ వాళ్ళకు ఉందా అథారిటీ? ఎవరండి? చివరికి యేసు ప్రభు ఆ యొక్క మోషేని లూసిఫర్ వచ్చి ఇష్టం వచ్చినట్టు అపవాది వచ్చి ఆ యొక్క కండెమ్నేషన్ స్పిరిట్తో చెప్తా ఉంటే దేవదూత వచ్చి ఏమన్నారు తెలుసా? How dare you speak against the anointed అన్నాడు. కానీ వదిలేసాడు. ఏమైనా ఇచ్చాడా జడ్జిమెంట్? వెంటనే సర్టిఫికేట్లు ఇస్తాం. అయిపోయిందా? అయిపోయింది మొత్తం అంతా. ఇంకా నువ్వు దర్శనం నుంచి వెళ్ళిపోయావు, జీవం నుంచి వెళ్ళిపోయావు, లోకంలో కలిసిపోయావు, అసలు నీకు రక్షణ ఉందా? రక్షణ డిసైడ్ చేసేది కూడా లాస్ట్కి what a pity it is. ఎవరు ప్రాణాలు తాడుతున్నావు గోడలు కట్టి? ఎవరి నిత్యత్వం తాడుతున్నావు? నేను రోజు ఒక సహోదరి ఎక్కిలు పెట్టి ఏడుస్తూ ఉంది. ఏమని చెప్పింది తెలుసా అండి? నేను నా కుటుంబం 6 సంవత్సరాలు చితికిపోయినా, సమృద్ధిని జీవం కొరకు ఆశపడి తృష్ణ కలిగి ఎక్కిలు పెట్టి ఏడుస్తూ వచ్చాం. చితికిపోయినాం, అన్ని సైడ్ నుంచి, అన్ని సైడ్ నుంచి చితికిపోయినాం. చివరికి తెగించి ఏమన్నా గానని చెప్పి వచ్చాం. ఈరోజు సమృద్ధిన జీవాన్ని అనుభవిస్తున్నామని చెప్పి ఒకటే మాట అనేది. నీళ్ళలో ముంచేస్తున్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు బయటకు తీస్తే ఎలా ఉంటుంది? అలా ప్రాణం బ్రతికొచ్చింది మాకు తిరిగి లైఫ్ టెంపుల్కి వచ్చిన తర్వాత.